అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ సెవెంటీ ఫోర్. అన్విక ఆద్విక్ నుండి దూరం జరిగి, ఆది అసలు నువ్వేనా ఇది? నీ ముందే రెడీ అవుతున్నా కూడా అస్సలు పట్టించుకునేవాడు కాదు, ఇప్పుడేంటి ఇలా తయారయ్యావు అంటుంది. అప్పుడు వేరు కదా బంగారం అంటాడు ఆద్విక్. వేరు లేదు చెట్టు లేదు, కానీ ముందు ఇక్కడికి ఎలా వచ్చావు చెప్పు అంటుంది అన్వి. మూడు పాడు చేయటంలో మీ అమ్మాయిలు ముందుంటారు, నువ్వు మరీ పెద్ద రాక్షసివే అని నీతో పాటు డ్రైవర్ కూడా ఉన్నాడు కదా, సో డ్రైవర్ వేద్కి నా నెంబర్ ఇచ్చాడు, వేద్ నాకు కాల్ చేశాడని చెప్తాడు ఆద్విక్. అన్విక అవును కదా అనగానే, ఇదే మరి మీ అమ్మాయిలంతా అవసరమైనవన్నీ మర్చిపోయి అనవసరమైనవి గుర్తు తెచ్చుకుని మరీ సాధిస్తారంటాడు ఆద్విక్. అన్విక గుర్రుగా ఆద్విక్ వైపు చూసి, అయినా నువ్వేంటి అది ఆ అన్నా ఊ అన్నా అమ్మాయిల గురించి మాట్లాడుతున్నావు, ఎంతమందితో ఇలాంటి ఎక్స్పీరియన్స్లు ఉన్నాయి ఏంటి తమరికి అంటుంది అన్వి కళ్ళెగరేసి. నీతోనే వేగలేసి వస్తున్నా, ఇంకా అమ్మాయిలంట, అదొక్కటే తక్కువ నాకు. నిన్ను ప్రేమించడానికే నాకు సంవత్సరం పట్టింది, ఇంకా నీతో కాపురం చేయడానికి ఇంకెన్నేళ్ళు పడుతుందో అంటాడు వెటకారంగా. అది this is too much, అటు తిరిగి ఇటు తిరిగి అక్కడికే వస్తావు, నేను చెప్పా కదా డాడీకి నీ మీదున్న కోపం పోయి మళ్ళీ నిన్ను అల్లుడిగా యాక్సెప్ట్ చేయాలని, అంతవరకు ఇవన్నీ కుదరవని. అయినా నన్ను అంటావు కానీ నీకు కొంచెమన్నా బుద్ధుందా? ఇది హాస్పిటల్, నేను పేషెంట్ని, ఇవన్నీ మర్చిపోయి నీకు రొమాన్సు ఫస్ట్ నైట్ కావాల్సి వచ్చిందా అంటుంది అన్వి కోపంగా. ఆద్విక్ నవ్వి, ఓ మేడం గారికి ఇప్పుడు గుర్తొచ్చిందా ఇది హాస్పిటల్ అని? అయినా నిన్ను డైవర్ట్ చేయడానికి నేను, నన్ను డైవర్ట్ చేయడానికి నువ్వు ఇలా మాట్లాడుతున్నామని నాకు తెలియదా బంగారం అంటాడు కొంచెం బాధగా కొంచెం ప్రేమగా. అన్విక ఆద్విక్ చెంప మీద చెయ్యేసి, అది ప్లీజ్ బాధపడకు, నన్ను చూడగానే నీకు రిత్విక్ చేసినవన్నీ గుర్తొచ్చి చాలా బాధపడతావని నీతో కావాలని తిట్టించుకోవటం స్టార్ట్ చేశాను, మరి నా కష్టానికి నువ్వు అన్న మాటలకు వాల్యూ లేకుండా చేస్తావా అంటుంది ఏడుపు మొహంతో. ఆద్విక్ కూడా నవ్వేసి, సరే కానీ యాక్సిడెంట్ ఎలా అయింది, డ్రైవర్ జాగ్రత్తగానే డ్రైవ్ చేస్తాడు కదా అంటాడు. అన్విక మనసులో, ఇప్పుడే రిత్విక్ గురించి ఆది చాలా బాధపడుతున్నాడు, ఇప్పుడు జరిగింది చెప్తే మళ్ళీ బాధపడి కోపం తెచ్చుకుంటాడు, తర్వాత చెప్దాంలే అనుకుని సడన్గా కారు అడ్డం వచ్చింది అది, దాంతో డ్రైవరు సడన్ బ్రేక్ వేశాడు, నీతో కాల్ మాట్లాడుతూ సీటు బెల్ట్ పెట్టుకోవడం మర్చిపోయా అని చెప్పేస్తుంది. ఆద్విక్ అన్వికని గట్టిగా హత్తుకుని మనసులో, నాకు తెలుసు అన్వి ఏం జరిగిందో, డ్రైవరు ఆల్రెడీ చెప్పాడు, కానీ నువ్వేం చెప్తావో చూద్దామనే నిన్ను అడిగాను. ఇన్ని రోజులు వాడి మీద ప్రేమ చూపించి వాడికి కావలసినవి ఇచ్చి మంచిగా ఉన్న అన్ననే చూశాడు, కానీ ఈ రోజు నుండి వాడి నిజాలన్నీ బయటపెట్టి వాడి శిక్ష వేయించి నాలో ఉన్న పోలీస్ ఆఫీసర్ను కూడా చూపిస్తాను అనుకుంటూ, జాగ్రత్త అన్వి, నాకంటూ నిలిచిన బంధం నువ్వు ఒక్కటే బంగారం, నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను అంటాడు. ఈసారి నుండి చాలా జాగ్రత్తగా ఉంటాను ఆది అంటుంది అన్వి. అవును బంగారం, నేను నిన్నెందుకు డైవర్ట్ చేశానో నీకు తెలుసా అంటాడు ఆద్విక్. మనం గొడవ పడేప్పుడే నర్సు వచ్చి మూడు ఇంజక్షన్లు చేసింది, నేను భయపడతానేమో అని నువ్వు భయపడి నన్ను డైవర్ట్ చేయాలని చూసావు అంటుంది అన్వి. అంటే నీకు ఇంజక్షన్స్ అంటే భయం లేదా అంటాడు ఆద్విక్ ఆశ్చర్యంగా. అన్విక నవ్వుతూ, నెల నెలా వచ్చే విపరీతమైన నొప్పినే భరిస్తున్న అమ్మాయిలం ఇంజక్షన్ వల్ల కలిగే నొప్పిని లెక్క చేస్తామా అంటుంది. ఆద్విక్ అన్విక నుదుటి మీద ముద్దు పెట్టి ఇంటికి వెళ్దామా అంటాడు. నాన్నకి తెలిస్తే చాలా ప్రాబ్లం అవుతుంది అది, నైట్కి నైట్ బయలుదేరి వచ్చేస్తారు, నా విషయంలో చిన్న విషయం అయినా ఎక్కువగా ఆలోచిస్తారు అని అంటుంది అన్వి. మామయ్యకే చెప్పలేదులే అన్వి అంటాడు. అమ్మకి తెలిస్తే చాలా అది కంగారు పోయిపోయి నాన్న కాల్ చేసేస్తుంది అంటుంది అన్వి. నేను చెప్పానులే మామయ్యకి చెప్పకండి అని, నిన్ను తీసుకుని ఇంటికి వస్తున్నా అని అంటాడు. ఆది నువ్వు నాతోనే ఉండవా ప్లీజ్ అంటుంది అన్వి. ఆద్విక్ అన్విక మొహాన్ని చేతిలో తీసుకుని ప్రేమగా, నిన్ను ఇలా వదిలేసి నేను ఎక్కడికి వెళ్తానే, నీతోనే ఉంటాను సరేనా అంటాడు. అన్విక నవ్వుతూ ఓకే my hero అంటుంది. ఇందాక వేదని హీరో అన్నట్టున్నావు, ఇప్పుడేమో నన్ను హీరో అంటున్నావు, ఏంటి సంగతి అంటాడు. అన్విక నవ్వేసి, వేదని ఏడిపించి చాలా రోజులయ్యింది, అప్పుడెప్పుడో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏడిపించాను, ఆ తర్వాత ఇప్పుడు. అయినా వాడు నిజంగానే హీరోలా ఉంటాడు, కాకపోతే నువ్వు నా లవ్లీ హీరో హస్బెండ్, వాడి హీరో బ్రదరు అంటుంది. నీకు వేదు ముందే తెలుసా అంటాడు ఆద్విక్. హా, వాళ్ళ అన్నయ్య శివాంశు నేను బెస్ట్ ఫ్రెండ్స్, మేమిద్దరం యూఎస్లో మాస్టర్స్ చేసాం. ఓ బెస్ట్ ఫ్రెండ్ అంటే తమను నన్ను లవ్ చేసిన విషయం కూడా చెప్పుండాలే అంటాడు ఆద్విక్. హా చెప్పాను, తను బాగా నాకు సపోర్ట్ చేశాడు అంటుంది. ఓ గ్రేట్, అంటే మీ ఫ్రెండ్ ఎవరినైనా లవ్ చేస్తున్నాడేమో అందుకే నీకు సపోర్ట్ చేశాడేమో అంటాడు ఆద్విక్. నో, అది యుఎస్లో ఉన్నప్పుడైతే తను ఎవరినీ లవ్ చేయలేదు, బట్ ఎవరి ప్రేమ నిజం అబద్ధం అనేది చాలా బాగా అర్థం చేసుకుంటాడు, మాకు కూడా అప్పుడే ప్రేమ గురించి గొప్పగా చెప్పాడు. ఆద్విక్ నవ్వుతూ, సో లవ్ చేయకుండానే లవ్ గురు అయిపోయాడు అనమాట అంటాడు.
శివ్ వల్లనే ట్రూ లవ్ ఎలా ఉంటుందో తెలిసింది. అంతేకాదు ఈ రౌడీ పోలీస్ మీద నాకున్నది కోపం కాదు లవ్ అని తెలిసింది కూడా తన వల్లే అని ఆద్విక్ ముక్కు పట్టుకుని లాగుతుంది. అవునా, అయితే thanks చెప్పాల్సిందే, నీలాంటి బంగారాన్ని నా లైఫ్లోకి వచ్చేలా చేసినందుకు అంటాడు ఆద్విక్. మన పెళ్ళికి ముందు కొంచెం గొడవ అయ్యి తనతో మాట్లాడటం లేదు అంటుంది అన్విక బాధగా. నువ్వు ఎవరితో గొడవ పడకుంటే ఆశ్చర్యం, కానీ పడితే ఏముంది అంటాడు ఆద్విక్. అన్విక సీరియస్గా చూసేసరికి ఆద్విక్ చిన్న స్మైల్ ఇచ్చి ఇంటికి వెళ్దాం పదా, తర్వాత తీరిగ్గా కోప్పడొచ్చు అంటాడు. ఇద్దరూ కలిసి బయటకు వస్తారు. బయట వేదు మన్విత కూర్చునుండగా Advik thanks Ved and thank you అని మన్విత వైపు తిరిగేసరికి వేద్ వెంటనే మన్వి అంటాడు. ఆద్విక్ నవ్వి thank you Manvi అని వేద్ వైపు తిరిగి to be frank you are looking more than a hero, మా అన్వి చెప్పిందంటే అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నవ్వుతూ అన్విక వైపు చూస్తాడు. వేద్ శివ ఎలా ఉన్నాడు అని అడుగుతుంది అన్విక. మన్విత మనసులో ఆయనకేమి బాగానే ఉన్నాడు, కానీ మధ్యలో మా అక్కనే చాలా సఫర్ అవుతుంది అనుకుంటుంది. బాగున్నాడక్క, హనీమూన్కి వెళ్ళాడు అని చెప్తాడు వేదు. అన్విక షాక్ అయ్యి వాట్, శివకు పెళ్ళయిందా? నేను చెప్పలేదని సార్ కూడా నాకు చెప్పకుండా చేసుకున్నాడా అంటుంది సీరియస్గా. వేదు నవ్వి హహ మాకే తెలీదు, ఇంకా నీ చెప్పలేదు అనుకుంటున్నావా అక్క అని. అయినా అలా ఏం లేదులే అక్క, అదొక స్టోరీలే, తర్వాత చెప్తా, కానీ నువ్వు ముందు ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో అంటాడు. కరెక్ట్ అన్వి, కావాలంటే ఈ వేదిని ఇంటికి రమ్మంటాను ఓకేనా అంటాడు ఆద్విక్. అన్విక thanks Ved అంటుంది. నా దగ్గర కూడా ఫార్మాలిటీస్ ఎందుకక్క, you take care, మేము కూడా స్టార్ట్ అవుతాం అంటాడు వేదు. ఆద్విక్ అన్విక సరే అనగానే వేదు మన్విత ఇద్దరు వెళ్ళిపోతారు. అన్విక ఆద్విక్ కలిసి అన్విక ఇంటికి వెళ్తారు. ఆద్విక్ అన్విక ఇద్దరు ఇంటికి వెళ్ళేసరికి మయూర్ గారు డోర్ దగ్గరే వెయిట్ చేస్తూ ఉంటారు. అన్విక వాళ్ళ కారు రాగానే మయూర్ గారు తనను చూసి కంగారుగా తన దగ్గరకు వెళ్ళి, అన్వి ఎలా అయ్యిందిరా ఇది, గిరికి మాత్రమే దెబ్బలు తగిలాయి అన్నాడు ఆది అని ఆద్విక్ వైపు తిరిగి, ఆది తనకేం కాలేదన్నావు కానీ చేతి చూడు బ్యాండేజ్ ఉంది అంటే నువ్వు కూడా నాకు అబద్ధం చెప్పావా అంటారు బాధగా. ఆద్విక్ మయూర్ గారి భుజం చుట్టూ చెయ్యేసి, తనకి ఏం కాలేదత్తయ్య, జస్ట్ చెయ్యి బెనికింది, తను కామ్గా ఉండే అమ్మాయి కాదని డాక్టర్కి కూడా అర్థమైనట్లుంది, అందుకే చేతికి సపోర్టింగ్కి ఆ బ్యాండేజ్ అంతే అంటాడు అన్విక వైపు నవ్వుతూ చూస్తూ. అన్విక కోపంగా ఆద్విక్ను చూస్తుంటే ఆద్విక్ అన్విక వైపు చూసి కన్ను కొట్టి, చూడండి అత్తయ్య ఎంత కోపంగా చూస్తుందో, అయినా నేనేమైనా తప్పు చెప్పానా?
తప్పు చెప్పానా అత్తయ్య? నిజమేగా, అసలు అన్వి ఏ రోజైనా కుదురుగా ఉంటుందా, మనం చెప్పింది వింటుందా అంటాడు. అన్విక ఆద్విక్ మీదకు వెళ్ళబోతుంటే మయూర్ గారు, అన్వి ఒక ఐదు నిమిషాలు కూడా కుదురుగా ఉండటం లేదు, నువ్వు మళ్ళీ ఆది మీదకు వెళ్తున్నావు, ముందు లోపలే పదా అని చేయి పట్టుకుని లోపలికి లాక్కెళ్తుంటే ఆద్విక్ నవ్వుతూ అన్వికని చూస్తుంటే అన్విక రూమ్లో చెప్తా నీ పని అన్నట్లు ఒక లుక్ ఇచ్చి వెళ్తుంది. వీళ్ళు లోపలికి వెళ్తుంటే వాళ్ళ ఇంట్లో ఉండి అన్నీ చూసుకునే రమ వచ్చి, అన్వికక్క అక్కడే ఉండు, నీ మీద ఎన్ని కళ్ళు పడ్డాయో అందుకే నీకు ఇలా అయ్యింది అని దిష్టి తీయటానికి పళ్ళెం పట్టుకుని వస్తుంది. రమ, నీకు ఈ మధ్య పెద్దవాళ్ళలాగా చాదస్తం ఎక్కువయింది, కాస్త తగ్గించు అంటుంది చిరుకోపంగా. అలా అనకక్క, నిజంగా కొందరు కళ్ళు మంచివి కాదక్క. అయినా ఇందులో ఏముంది, నిన్ను రెండు నిమిషాలు ఆగమన్నా అంతేగా అంటుంది మూతి ముడిచి దిష్టి తీస్తూ. అమ్మ తల్లి, ఇప్పుడు నువ్వు అలక్కే, నిన్ను బుజ్జగించే అంత ఓపిక నాకు లేదే అంటుంది అన్వి దండం పెడుతూ. నేనేమీ అలగలేదు, అయినా నేనేమన్నా భావన అనుకున్నావా నువ్వు బుజ్జగించడానికి అని మళ్ళీ మెల్లగా ఆద్వికం చూసి సారీ సార్ అంటుంది రమ. అన్విక రమ తల మీద చేయి ఒక్కటేసి, సారీ ఎందుకే పిచ్చి, నేను అక్కనైతే తను నీ బావేగా, నువ్వు అలానే పిలువు అని లోపలికి వెళ్తుంది. ఆద్విక్ రమ దగ్గరకు వెళ్ళి తల మీద చేయి పెట్టి, మీ అక్క చెప్పిందిగా బావా అని పిలవమని, అలానే పిలిచేయి, లేదనుకో నీకు నాకు ఇద్దరికి తర్వాత సినిమా చూపిస్తుంది అంటాడు నవ్వుతూ. రమ కళ్ళనీళ్ళతో ఆద్వికం చూస్తుంటే, నువ్వెవరో నాకు తెలీదు, కానీ నీకు అన్విక మధ్య మాటల తర్వాత నాకు అర్థమైంది తనకి నువ్వేంటో నువ్వు తనకేంటో అని. అయినా మరదలు ఆట పట్టిస్తే బాగుంటుంది కానీ ఇలా ఏడుస్తే కాదు అనగానే రమ కన్నీళ్లు తుడుచుకుని, మీరు అక్కతో వెళ్ళండి బావా, నేను వెళ్ళి అక్కకి పాలు తీసుకుని వస్తాను అని కిచెన్లోకి వెళ్తుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.